ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడమల్లన్న, ఇలా ఉంటోంది tdp రాజకీయం. అవును, చంద్రబాబు ఏక్ నంబర్ అయితే ఆయన కుమారుడు nara lokesh 10 నెంబర్లు అంటారు. అవును, చంద్రబాబును మించి జగన్ను, వైసీపీని తన పచ్చ మీడియాతో డ్యామేజ్ చేశారు. నాడు ఇదే జగన్ దావోస్ వెళ్లి పెట్టుబడులను 1,00,000 కోట్లకు పైగానే సమీకరించారు. అయితే మన దగ్గర గ్రీన్ కో అదానీలతోనే జగన్ పెట్టుబడులు చేసుకున్నారని ఇదే లోకేష్ గతంలో దారుణంగా విమర్శించారు. కట్ చేస్తే తండ్రితో పాటు దావోస్ వెళ్లిన లోకేష్ బాబు ఏం సాధించారయ్యా అంటే ఒక్క పెట్టుబడి కూడా తీసుకురాకుండా ఉత్త చేతులతో వచ్చేశారు. ఇప్పుడు ఎంత పెట్టుబడులు తీసుకొచ్చారని విలేకరులు ప్రశ్నిస్తే దావోస్ వెళ్లేది పెట్టుబడుల కోసం కాదని ప్రెజెంటేషన్ కోసమని అన్ని మాట్లాడుకుని ఇప్పుడు తాము ఒప్పందాలు చేసుకుంటామని చావు కబురు చల్లగా చెప్పుకొచ్చారు. ఇలా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు nara lokesh మాట్లాడిన మాటలను, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మాట్లాడిన మాటలను, మాట మార్చిన వీడియోలను పెట్టి నెటిజన్లు ట్రోల్స్ చేస్తూ ఓ రేంజ్ లో ఆడుకుంటున్నారు.
దావోస్కి వెళ్ళి ఆయన కష్టపడి ఒక రోజు కలిసింది అదాని గారు, అదే గొప్పతనం. కానీ పరిశ్రమలు పట్టుకురండి, ఒక్కటనే పట్టుకురండి, ఒక్క పరిశ్రమ. దేశవ్యాప్తంగా మన పరువు పోతుంది ఈరోజు. అందుకే ఒక్కడగానే ఒక్కడు పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి దావోస్కి వెళ్ళారండి. నేను అనుకున్నా పొడి చేస్తాడు అనుకున్నా. అక్కడికి వెళ్ళి ఒప్పందం ఎవరితో కుదుర్చుకున్నారు తెలుసా? గ్రీన్ కో, అరబిందో, ఇంకోటి అదాని. దావోస్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఒప్పందాలు చేసుకోం. దావోస్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఒప్పందాలు చేసుకోం, చర్చిస్తాం. ఇంట్రెస్ట్ ఎవరికి ఎలా ఉందో డిస్కస్ చేసి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఒప్పందాలు చేసుకుంటాం.